Hi friends, today special Dhanuka birthday.
Hi friends, today special Dhanvika పుట్టినరోజు. పుట్టినరోజుని జన్మదినం, జయంతి అని కూడా అంటాం. ఇంగ్లీష్లో బర్త్డే. ఈ పుట్టినరోజున జరుపుకునే ఉత్సవాన్ని జన్మదినోత్సవం అంటారు. ఒక సంవత్సరం పూర్తయి తర్వాత సంవత్సరంలో అడుగుపెట్టే సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటాం. Dhanvika, happy birthday to you Dhanvika. ఈ పుట్టినరోజున కొత్త బట్టలు ధరించడం, దీపాలు వెలిగించి కేకును కోసి తోటి వారికి పంచడం వంటివి చేస్తుంటాం. దేవతలకు కూడా పుట్టినరోజున జయంతోత్సవాలు నిర్వహిస్తారు. విద్యార్థులు తమ పుట్టినరోజు నాడు తోటి విద్యార్థులకు, స్నేహితులకు, ఉపాధ్యాయులకు, బంధువులకు మిఠాయిలు పంచిపెడతారు. వారి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు పొందుతారు. తల్లిదండ్రుల నుంచి ఇంకా ఆప్తులైన పెద్దల నుండి ఆశీస్సులు పొందుతారు. పుట్టినరోజు శుభాకాంక్షలు ధన్విక. ఎంత బాగుందో చూడండి పాప ముద్దుగా. పెద్దలందరూ ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాళ్ళ పాపది, చిన్న పాపది బర్త్డే ధన్వికాది. పుట్టినరోజు క్యాప్లు పెట్టుకున్నారు, టోపీలు. పిల్లలందరూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఉన్నాం. చక్కగా చూడండి ఎంత బాగున్నారు పిల్లలందరూ. Birthday celebration.
జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్ళు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అక్కలు ఇద్దరు, వాళ్ళ అమ్మగారు కేక్ తినిపిస్తున్నారు ధన్వికాకు. బర్త్డే క్యాప్స్ పెట్టుకున్నారు పిల్లలు. చక్క చాక్లెట్ ఇస్తుంది చూడండి పాప. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఫోటోలు దిగుతూ ఉన్నారు. హాయ్ చెప్తున్నారు. ఎంత ముద్దుగా ఉన్నారు అందరు పిల్లలు.
వస్తున్నారు, వెళ్తున్నారు. ఇంకో 2 కేకులు తీసుకొచ్చారు. చాలామంది ఉన్నాం కదా, సరిపోతుందని గిఫ్ట్ ఇచ్చారు ధన్వికాకి. బాగుంది. బుద్ధుడు. పాప చాక్లెట్ తింటుంది. టుడే స్పెషల్ లాగా వచ్చేసి అందరూ ఫోటో సెక్షన్, పిల్లలం పెద్దలం అంతా. పుట్టినరోజు శుభాకాంక్షలు ధన్విక.